హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మీతో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇది మార్నింగ్ వచ్చేసి టైం వచ్చేసి 5:30 అవుతుంది. సో ఇప్పుడైతే ఇంకా నేను బయట చిమ్మడానికని వచ్చేసాను అనమాట. బయట అయితే వర్షం పడింది ముందు రోజు నైటు. సో అందుకని కొంచెం స్లోగా నడుస్తున్నాను, ఎక్కడైనా స్కిప్ అవుతుందో జారుతుందేమోనని. సో వర్షం పడేసరికి అంతా తడిచిపోయింది. ఇంకా ఆకులు గీకులు అయితే అన్నీ రాలున్నాయి. ఈ వర్షానికి చిమ్మడం ఎట్లా ఉండిద్దంటే మామూలు అప్పుడైతే ఏముండదు, కానీ ఈ వర్షానికి ఏంటంటే ఆకులన్నీ అతుక్కపోయి ఉంటాయి నేలకి. ఇంక అసలు ఎంత చిమ్మినా రానే రావు, చాలా విసుగ్గా అనిపిస్తుంది. వర్షాకాలంలో మనం ఇట్లా రోడ్డు పైన చిమ్మాలంటే చాలా విసుగేస్తుంది. ఎందుకంటే ఆ నేల మీద అంతా ఆకులన్నీ అతుక్కోబోయి ఉంటాయి, ఆ తడి తగిలి ఉండిద్ది కదా. సో ఆ తడికి ఇంక మనం ఎంత చిమ్ముతున్నా రానే రావన్నమాట. చిమ్మి చిమ్మి మనకు విసుగెత్తాలి కానీ అవి త్వరగా రావు. ఇంకా ఇక్కడైతే నేను బయట అయితే చిమ్మేస్తున్నాను అనమాట. ఇది చిమ్మేసేసిన తర్వాత ఆల్రెడీ ఎట్లాగో ఇంకా తడిగానే ఉంది కదా, వర్షం పడింది కదా, ఇంకా కల్లాపంతా చల్లామనుకో మళ్ళీ మళ్ళీ మనకు ముగ్గేయడానికి కుదరదు. ఆల్రెడీ నేను చిమ్మేటప్పటికి కూడా కొంచెం లైట్గా తుప్పర్లు పడుతున్నాయి. ఇంకా తుప్పర్లు పడుతున్న వాకిటి ముందు అంతా ఆకులు ఆకులు చెత్త చెత్తగా ఉందిలే అని చెప్పేసి ఇంకా చిమ్ముతున్నాను అనమాట. పెద్ద వర్షం అయితే చిమ్మంగానే చిన్న చిన్న తుప్పర్లే పడుతున్నాయి. ఇంకా చిన్న చిన్న తుప్పర్లే కదా అని చెప్పి ఇంకంతా చిమ్మేశాను. ఇంకా కల్లాపు అయితే ఏం చల్లలేదులేండి, అంతా తడి తడిగా ఉంది, ఇంకా కల్లాపు ఎందుకులే అని చెప్పేసి బండల వరకు అయితే కడిగేసేసి ఇంకా ముగ్గు అయితే పెడుతున్నాను. మామూలుగా మేము ప్రతిరోజు అయితే ఇంకా పిండి ముగ్గే పెడతాం అనమాట, మామూలు ముగ్గుతోనే పెడతాము. కాకపోతే ఈరోజు చాపీస్తూ వేస్తున్నాను, ఎందుకంటే చెప్పాను కదా చిన్న చిన్న తుప్పర్లు పడుతున్నాయి. మళ్ళీ వర్షం కొంచెం పెద్దదైందంటే వేసిన ముగ్గు అంతా పోతుంది, ఎందుకులే. ఇంకా ఇట్లా చాపీస్ అన్న అయితే కొంచెం సేపు చిన్న చిన్న తుప్పర్లు అట్లా పడ్డా కూడా పోకుండా ఉంటుంది చాపీస్ అయితే. అదే ముగ్గు అయితే కొంచెం చిన్న జల్లు పడితే చాలు, ఇంకా వెంటనే ముగ్గు అంతా పోయిద్ది అనమాట. అందుకని ఈరోజు చాపీస్తో వేస్తున్నాను, లేకపోతే మామూలుగా రోజైతే ముగ్గుతోనే వేస్తున్నాను. ఇంతకుముందు బ్లాగ్స్లో అంతా షేర్ చేశాను కదా. సో ఇంక ఇక్కడైతే ముగ్గు అది వేయడం కంప్లీట్ అయిపోయేసరికి మా బుడ్డోడైతే నిద్రలేచాడు.
ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు నన్ను ఇందా ఎత్తుకుంటారా? తొందర కరెంట్ మంచిలు పట్టుకోవాలి. ఎందుకన్నా కూర్చో కూర్చో, ఎత్తుకుంటా ఎత్తుకుంటా, కూర్చో కూర్చో కూర్చో, ఎత్తుకుంటా. లే పైకి లే, ఎత్తుకుంటా ఎత్తుకుంటా. ఉండు ఉండు, ఉండు, ఉండు. అమ్మాయి పోయింది.
మా బుడ్డోడైతే చూసారా ఏడ్చేసేసాడు. కొంతసేపు వాడిని ఎత్తుకుంటే కానీ ఇప్పుడు ఏడు పాపడు అనమాట. సో వీడిని ఎత్తుకొని వీడిని కొంతసేపు పడుకోబెట్టి అప్పుడు మిగతా పనులు అయితే స్టార్ట్ చేయాలి. నిద్ర మొత్తం వదలలేదు కానీ ఆయన నిద్ర లేచేసాడు అనమాట, నేనేం చేసేస్తున్నానా అని. ఇంక ఇప్పుడు వాడిని కొంతసేపు పడుకోబెట్టాలి. పడుకోబెట్టిన తర్వాత బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాము. ఎక్కడికి వెళ్ళిపోతున్నాము? ఎక్కడికి వెళ్ళిపోతున్నాము చిన్ను? పడుకోవడానికి వెళ్ళిపోతున్నాము. బాయ్ చెప్పు. బాయ్. పడుకోవడానికి వెళ్తున్నాం. బాయ్ చెప్పు. చెప్పవా? ఇక్కడైతే ఇంకా చిన్నోడిని అయితే నిద్రపుచ్చేసానండి. ఇంకా వాడు పడుకుంటే కానీ పనులు అవ్వవు. అంటే మామూలుగా లెగిస్తే ఆడుకుంటాడు కానీ ఇంకా నిద్రలో ఉండి లేచాడు కదా, మామూలుగా అయితే అంత ఎర్లీగా లెగవడు అనమాట. 7కి 6:30కి అట్లా లెగుస్తాడు. అప్పటి వరకు 5:30 అట్లా అవుతుంది, 5:45 అలా అయ్యింది అంతే నేను ముగ్గు అంతా వేసేసరికి. సో ఆ టైంలో లేస్తే ఏంటంటే ఇంక ఎత్తుకొని కూర్చోవాలి, ఇంకేడు ఏడుస్తుంటాడు అనమాట ఎత్తుకోపోతే. ఇంక అందుకని చెప్పి వాడిని అయితే ఫస్ట్ నిద్రపుచ్చేసాను. వాడిని నిద్రపుచ్చేసిన తర్వాత అయితే నేను ఇంకా ఇక్కడ చట్నీ అది ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మీరు ఎవరైనా ఇలా బొంబాయి చట్నీ ప్రిపేర్ చేస్తారా లేదా కామెంట్ చేయండి. నేనైతే పెళ్ళైన తర్వాత ఇట్లా శనగపిండితో చట్నీ చేస్తారని తెలుసు. ఇంకా అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఇంక ఇట్లాంటి చట్నీ అయితే ఎవరు చేసేవాళ్ళు కాదు, అసలు నేను చూడను కూడా చూడలేదన్నమాట. ఆఫ్టర్ మ్యారేజే ఇట్లా శనగపిండితో కూడా చట్నీ చేస్తారని తెలుసుకున్నాను. వైషుకి అయితే ఇడ్లీలో ఫేవరెట్ ఇది. ఇంక ఇక్కడైతే నేను ఇంకా చట్నీ అంతా ప్రిపేర్ చేసేసిన తర్వాత బ్రష్ అది చేస్తున్నాను. ఇంకా బ్రష్ అయిపోయిన తర్వాత ఇంకా చెట్ల వాటికి నీళ్ళు అవన్నీ పోయాలి. సో కొన్ని కొన్ని ఏంటంటే మా అమ్మ అయితే బాగా భలే చేసేవాళ్ళు అనమాట. అంటే ఇంకా పళ్ళు తోముకోకుండా స్టవ్ కూడా వెలిగించేవాళ్ళు కాదు పొద్దుటే. అలాగే ఎక్కడికన్నా ఊరికి వెళ్తున్నా ఎవరన్నా, ఇప్పుడు మా నాన్న ఏదైనా పనుండి ఊరికి వెళ్తున్నా, ఇంకా చీకటితో అయినా సరే 4 o'clock వెళ్తున్నా సరే బయట వాకిలి చిమ్మి ముగ్గేసే పంపించేవాళ్ళు అనమాట. ఇంకా అలా కొన్ని కొన్ని ఇప్పుడు మళ్ళీ దోశ మనం పొద్దున్నే ఏం ప్రిపేర్ చేసినా సరే స్టవ్ మీద ఫస్ట్ అయితే దేవుడికి కొంచెం పెట్టేస్తారనమాట. ఇప్పుడు దోశ చేసామనుకోండి, ఆ దోశ ముక్క కొంచెమన్నా తుంచేసి అలా అంటే అగ్నిదేవుడికి పెట్టినట్టు అలా స్టవ్ దగ్గరే పెట్టేసేవాళ్ళు. అలా చాలా చాలా భలే చేసేవాళ్ళు అనమాట. అవన్నీ కొన్ని కొన్ని చేయాలనిపిస్తుంది కానీ ఇంకా ఈ పిల్లలతోటైతే అసలు అవ్వట్లేదండి. వీళ్ళు కొంచెం పెద్ద అయితే కానీ మనం అన్నీ చేసుకోవడానికి కుదరదు ప్రశాంతంగా. ఇంకా మండికం పూజించడం, సో ఇవన్నీ బాగా చేసేవాళ్ళు. అంతకుముందు నేను కూడా చేసేదాన్ని కానీ అప్పుడు వయసు ఒక్కతే ఉన్నప్పుడు చేసుకునేదాన్ని. ఇంకా ఒకరికి ముగ్గురు అయ్యేసరికి ఇంకా వీళ్ళతోనే సరిపోతుంది. అప్పుడైతే ఇంకా ఫ్రైడే ఫ్రైడే ఖచ్చితంగా వాకిలంతా పూజించి అలా నీట్గా చేసుకునేదాన్ని. ఇప్పుడు కూడా చేసుకోవాలనిపిస్తుంది కానీ ఇంకా సరిపోతుంటుంది. వీళ్ళని స్కూల్కి పంపించిన తర్వాత మళ్ళీ వీళ్ళకి లంచ్ ప్రిపేర్ చేయడం, సో దీంతోనే టైం అంతా సరిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా అవన్నీ చేద్దామన్న టైం కుదరట్లేదు. చూడాలి కొంచెం పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత అవన్నీ పర్ఫెక్ట్గా చేసుకోవాలి. నాకు కూడా బాగా ఇష్టం అనమాట. అట్లా మంచిగా వాకిలది పూజించుకోవడం అండ్ గడపలది పూజించుకోవడం, సో ఇదంతా మంచిగా నచ్చిద్ది. అంతకుముందు చేసేదాన్ని కూడా, బట్ ఇప్పుడైతే ప్రజెంట్ ఇంకా పిల్లలతో అయితే సరిపోతూ అసలు సరిగ్గా చేసుకోలేకపోతున్నాను. కొంచెం మా పిల్లలు పెద్ద అయిన తర్వాత చేసుకోవాలి. అంతకుముందు అయితే ఇంకా ఎర్లీ మార్నింగే లేచేసి ఇంకా ఫస్ట్ పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే బయట రోడ్డు మీద ముగ్గు అదంతా వెయ్యాలి కదా, సో అదంతా వేసేసరికి నాకు 5, 6 అట్లా అవుతుంది అనమాట. ఇంకా ఆ టైంలో ఇంకా మళ్ళీ ఇంకా ఇల్లంతా చిమ్ముకొని తుడుచుకుని ఇవన్నీ చేసుకునేసరికి పిల్లలు స్కూల్ టైం అయిపోతుంది. ఇంక ఇది అందుకని చెప్పి ఇంక ఇప్పుడు చేయట్లేదు. కానీ ఒకప్పుడైతే ఫస్ట్ నిద్ర లేవగానే మా పిల్లలు కూడా అందరు నిద్రపోతుంటారు. ఇంకా నేను మాత్రం లేచేసి ఫస్ట్ పూజ అది కంప్లీట్ చేసుకున్నాక ఈ పనులు చేసుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడు ఇంకా ముగ్గు వేయడం ఈ పనులన్నీ ఉంటే ఇంకా ముగ్గు వేసేదంతా చూసుకొని వచ్చేసరికి ఇంకా కొంచెం ఏమైనా అంట్లో ఉంటే వాటిని తోమేసుకొని సరికి ఇంకా పిల్లల్ని రెడీ చేసే టైం వచ్చేస్తుంది. హడావుడిగా చేయడం అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. చేస్తే ఎప్పుడైనా ప్రశాంతంగా పూజ చేసుకోవడమే నచ్చింది. అందుకనే రోజైనా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత చేసుకుంటా, కానీ హడావుడిగా ఏదో చేశానంటే చేశాను అన్నట్టయితే ఏం చేయను. సో ఇక్కడ వచ్చేసి పిల్లలకి రెడీ చేసేసాను, వాళ్ళకి స్నాక్స్ కూడా పెట్టేశానండి. ఇక్కడైతే ఇంకా దోశ వేస్తున్నాను. ఇంకా ఇందాక చట్నీ అంతా ప్రిపేర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది కదా. సో అదన్నమాట. ఇంకా ఏదైనా దేవుడికి పూజ చేసేటప్పుడు ప్రశాంతంగా చేసుకోవాలి. ఏదో త్వర త్వరగా ఫస్ట్ నేనే చేయాలి అన్నట్లు చేసుకోకుండా అలా నిదానంగా చేసుకోవడమే నచ్చిద్ది అనమాట. అప్పుడే మన మనసు ప్రశాంతంగా ఉండిద్ది. లేకపోతే మనకు పనులు ఏమీ అవ్వకుండా దేవుడి దగ్గర కూర్చున్న అయ్యో త్వరగా పూజ చేసేసుకొని అక్కడికి వెళ్ళిపోవాలి అన్న ఆలోచన వస్తుంది. ఇక్కడ మా పిల్లలు బ్రేక్ఫాస్ట్ కూడా తినేసేసి స్కూల్కి వెళ్ళిపోతున్నారనమాట. చిన్నోడు చూడండి చక్కగా వెళ్ళిపోతున్నాడు. వీడికైతే ఇంకా యూనిఫామ్ ఏం తీసుకోలేదులేండి, నర్సరీనే కదా. ఇంకా వైషు వాళ్ళైతే ఇంకా రెడీ చేసి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే నా వర్క్ ఇంకా మిగతా పనులు అయితే స్టార్ట్ అవుతాయి. ఇంక ఇక్కడైతే వీళ్ళు వెళ్ళిపోగానే ఫస్ట్ ఇంకా చిమ్మేసేయాలి. కాకపోతే ఫస్ట్ బట్టలు అయితే మిషన్లో వేసేసానంటే అవి తిరుగుతూ ఉంటాయి. ఇంకా తర్వాత ఇల్లు చిమ్ముకోవడం, తుడుచుకోవడం ఇవన్నీ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ బట్టలు అయితే మిషన్లో వేసేస్తున్నానండి. ఇంకా అట్లా అనమాట. ఇంకా పనులు ఇట్లాగే జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇట్లాగే జరుగుతుంటాయి కదా పొద్దుటే పిల్లలతోటి హడావుడిగా. సో కొంచెం మనం ముందు లేచామంటే పనులన్నీ కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు. దేవుడి పూజ మాత్రం ప్రశాంతంగా చేసుకోవాలండి. ఏదో హడావుడిగా చేసేసి అమ్మో ఆ పని చేసుకోవాలి ఈ పని చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఇంకా దేవుడి మీద ఇంకా శ్రద్ధ ఎక్కడ ఉండిద్దండి మనకి. ఇంకా అమ్మో ఆ పనులు చేసుకోవాలి కదా, త్వరగా పూజ చేసేయాలి. త్వరగా పూజ అంటే అదొక పనిలాగా మనం చేయడమే కానీ మనస్ఫూర్తిగా చేసినట్లు ఉండదన్నమాట. అందుకని పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇట్లా చిన్న చిన్న పనులన్నీ పూర్తి చేసుకొని అప్పుడు నేను ఫ్రెష్ అయ్యేసి అప్పుడు పూజ చేసుకుంటున్నాను. ఒకప్పుడైతే పిల్లలు ఎవరు నిద్ర లేకముందు 5 కల్లా లేచేసి ఇట్లా బయట చిమ్మే ముగ్గేసే పనులు ఏమి లేనప్పుడు అట్లా చేసుకునేదాన్ని అనమాట.
ఇప్పుడు ఈ పనులు వచ్చేసరికి ఇంకా నేను తర్వాత ఏం చేద్దాంలే అని చెప్పి ఇంకా అలా అయితే చేసుకుంటున్నాను. వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని కామెంట్ బాక్స్ నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోస్కి అయితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసి మిషన్లో బట్టలు వేసాను కదా, కొన్ని శారీస్ అవి ఉన్నాయి అనమాట. అవి మిషన్లో వేసేవి కదా, విడిగా ఉతకాలి అని చెప్పేసి వాటిని అయితే ఉతికేసేసి ఇంకా జాడిచ్చేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే చిమ్మడము అంతా అయిపోయింది. ఇంక ఈ బట్టలు నాలుగు జాడిచ్చేసేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయేసి ఇంకా దేవుడి పూజ అది చేసుకోవాలన్నమాట. ఇంకా అలా అయితే జరిగింది ఈరోజు నా వర్క్ అయితే. ఇంకా తర్వాత దేవుడు పూజ చేసినాక మళ్ళీ లంచ్ ప్రిపరేషన్ అంతా స్టార్ట్ చేసి మళ్ళీ పిల్లలకి లంచ్ బాక్స్ అవన్నీ పంపించడం. సో యాజ్ యూజువల్ రొటీన్గా ఇంక ఇలాగే జరుగుతుంటుంది. చిన్న చిన్న పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి ఇలాగే జరిగిద్ది. కొంతమందికి ఏంటంటే బాక్స్ ఇచ్చి పంపించే పని అయితే ఇంకా తర్వాత అంత హడావుడి ఉండదన్నమాట. వాళ్ళకి పొద్దున్నే బాక్స్ అయిపోయింది కాబట్టి కొంచెం నిదానంగా పనులు చేసుకోవచ్చు. అంటే వంట చేయాలనేది లేకుండా ఇంకొంచెం ఎక్కువసేపు పూజ చేసుకోవడానికి కుదిరిద్ది. ఇక్కడైతే నేను ఇంకా వ్లాగ్ కూడా ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. వరకు take care, bye bye, thanks for watching.